మార్కు సువార్త పదవ అధ్యాయం ఇరవై రెండవ వచనము. అతడు మిగుల ఆస్తి గలవాడు గనుక ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుచూ వెళ్ళిపోయెను. ఈ లోకమునకు ఒకే ఒక్క వెలుగై ఉన్న యేసు నుండి ఈ యవనస్తుడు ప్రక్కకు తిరిగి వెళ్ళుచున్నాడు. చీకటిలోని మనిషి యొక్క ప్రాణమును వెలిగించుటకు దేవుడు పంపిన వెలుగు నుండి అతడు ప్రక్కకు వెళ్ళుచున్నాడు. తన ప్రాణమును చీకటిలోనికి ముంచివేయుచున్నాడు. అతడు కలిగి ఉన్నవే అతనికి సమస్తమై ఉన్నవి. యేసు నుండి ప్రక్కకు వెళ్ళుచున్నప్పుడు నీవెక్కడికి వెళ్ళుచున్నావో నీకు తెలియదు, లేక నీ జీవిత లక్ష్యము నీకు తెలియదు. ధనము దేనిని సాధించలేదు. అది సాధించునదిగా కనబడును గాని త్వరగా నాశనమగును. నీ వెనుక భాగమును యేసునకు చూపినప్పుడు నీవు తీసుకొను ప్రతి మెట్టు నాశనమునకు సమీపంగా నిన్ను తీసుకుని వచ్చును. దేవుని యొక్క సలహాలు నిత్యమైనవి మరియు అవెన్నడూ నిన్ను తప్పుదారిలో నడిపించవు. పేతురు యేసును వెంబడించాడు. అతని హృదయంలో వెలుగున్నది. సీమోను పేతురు దాన్ని చూచినప్పుడు అతడు యేసు పాదముల మీద పడి, ఓ ప్రభువా, నన్ను విడిచిపొమ్ము, నేను పాపాత్ముడను అని లూకా సువార్త ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో చెప్పడాన్ని చూస్తున్నాము. ఇక్కడ పేతురు తన ప్రాణము చీకటిలో ఉన్నట్లు గ్రహించే మెట్టుకు చేరాడు. అబ్రహాము తన కుటుంబముతో వెలుగును వెంబడించాడు. లోతు తనను తాను చీకట్లో ముంచుకున్నాడు. అతని కుటుంబంలో కొన్ని తరముల వరకు వెలుగులేదు. ఈ ధనవంతుడు ఆకాను పడిన చీకట్లో పడిపోవుచున్నాడు. అతడు తన ఆస్తిని తన కొరకు మరియు తన పిల్లల కొరకు భద్రపరచాలని కోరాడు. అతడు ఈ ఆస్తిని తన పూర్వీకుల నుండి వారసత్వంగా పొందాడు. బహుశా దానిని తన కుటుంబం కొరకు కాపాడుకోవాలని కోరి ఉన్నాడేమో మనకు తెలియదు. యేసు ముందు మోకాళ్ళుని ఒక ప్రాముఖ్యమైన ప్రశ్నను అడిగాడు. అతడు వెలుగు ఎన్నడూ ప్రవేశించని స్థలములో ఉన్నాడని యేసు అతనికి చెప్పవలసి ఉన్నది. యేసు అతన్ని అక్కడి నుండి బయటకు తీసుకుని రావాలని కోరాడు. ప్రేమామయుడైన యేసు యొక్క ప్రయత్నం కూడా అతన్ని వెలిగించలేకపోయింది. అతడు యేసునకు తన వీపును చూపాడు. ఎంతటి భయంకరమైన పొరపాటు! క్రీస్తునకు మరియు ఆయన పరిపూర్ణ చిత్తమునకు వ్యతిరేకంగా ఒక తీర్మానము చేయుట గొప్ప విషాదము. చీకటి మార్గము యొక్క ఫలితమే ఓడించబడిన తీర్మానములు. యవనస్తుడు మంచి కోరికలు కలిగి ఉన్నాడు, కానీ అతని మార్గము చీకటి అయి ఉన్నది. మనము సణుగుచూ యేసును వెంబడించకూడదు. ఆయన పొరపాటు చేయడు. ఆయన నీకు చూపు మార్గమును తీసుకో. నీవు సాధించేది నీవు ఊహించు దానికంటే ఎంతో ఎక్కువగా ఉండును. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటెను ఊహించు వాటన్నిటికంటెను అత్యధికముగా చేయ శక్తిగల దేవునికి మహిమ కలుగునుగాక. ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు. మన పరిమితమైన మనస్సు దేవుని యొక్క అపరిమితమైన ప్రేమను మరియు మనస్సును చూడలేదు. మన దేశపు గురువులు వెదకి కనుగొనలేని సమాధానాన్ని నీవు కనుగొంటావు. ఈ ధనవంతుడైన యవనస్తుడు యేసు నుండి ఒక సరైన జవాబును పొందుకున్నాడు గాని తన వెనుక భాగమును ఆయన వైపు త్రిప్పాడు. క్రీస్తు మన కొరకు తన జీవితాన్ని ఇచ్చాడు. తనను తాను రిక్తునిగా చేసుకుని మనము జీవించుటకై తన ప్రాణ రక్తములను త్యాగం చేశాడు. ఒక చీకటితో నిండిన ప్రాణము దానికదే నాశనముందును. ఇశ్రాయేలు, నీ సహాయకర్తనగు నాకు నీ విరోధివై నిన్ను నీవే నిర్మూలము చేసుకొనుచున్నావు. హోషేయ గ్రంథము పదమూడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. నిజమైన మరణము ఏమై ఉన్నది? నీ జీవపు శక్తులన్నీ ఒక వ్యర్థమైన కాలువ ద్వారా ఒక ఎడారిలోనికి ప్రవహించినప్పుడు అదియే నిజమైన మరణము. నీ జీవపు శక్తులన్నీ పరిశుద్ధాత్మ ద్వారా ఏర్పాటు చేయబడిన కాలువ ద్వారా ప్రవహిస్తూ ఉన్నాయా? అప్పుడు నీ నుండి ప్రవహించు జీవపు నీటిని కోట్ల మంది త్రాగుతారు. ఈ ధనవంతుడు యేసు మాటలను తిరస్కరించాడు. మనము క్రీస్తు మాటలను తిరస్కరించినట్లయితే మనకు నిరీక్షణ ఏమున్నది? పేతురు క్రీస్తు కొరకు సమస్తం విడిచిపెట్టాడు. అతని జీవితము మిక్కిలి ఫలవంతముగానున్నది. నీవు క్రీస్తుకు నమ్మకంగా ఉన్నట్లయితే నీ ప్రాణము ఎండిపోవునట్లు దేవుడు అనుమతించునా? లేదు. అనేక జీవితాలు వ్యర్థమైపోకుండానట్లు నీ జీవితము నివారించును. దేవుడు నిజముగా నీతో ఉన్నాడా? ఒక ధననిధిగా ఆయన నిన్ను కాపాడుచు నీ చుట్టూ ఆయన సన్నిధి ఉండుట భావించుచున్నావా? నీవు నిజముగా క్రీస్తు కొరకు ఒక ఐశ్వర్యముగా ఉన్నావు. ఆయన నీలో గొప్ప శక్తులను దాచి ఉంచాడు. అవి పరిశుద్ధాత్మ ద్వారా ఏర్పాటు చేయబడిన కాలువల ద్వారా ప్రవహించినప్పుడు అత్యధిక ఫలమునిచ్చును. నీవు ఆయనతో ప్రార్థనలో సమయాన్ని గడుపుచుండగా నీవు వేల మందికి నిరీక్షణను తీసుకొని వస్తావు.